Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అవని అయితే తన తమ్ముడు భరత్ నిర్దోషి అని నిరూపించాలి. అలా నిరూపిస్తేనే తన మావయ్య దగ్గర తనకు ఒక విలువ గౌరవం వస్తుంది. లేకపోతే 24 గంటలు దాటిపోతే తను అత్తింటికే దూరం అయిపోవాలి అని చెప్పేసి ఆ కోణంలో ఎంతో ఇదిగా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది కదా. ఆ ప్రయత్నంలో భాగంగానే తన తమ్ముడు భరత్తో మాట్లాడిన తర్వాత ఒక అమ్మాయి తనకు విజిటింగ్ కార్డు ఇచ్చిందని, అమ్మకు యాక్సిడెంట్ చేసినప్పుడు తను పరిచయమైందని ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. ఆ అమ్మాయి ఆ రోజు గుడి దగ్గర కూడా కరెక్ట్గా నన్ను రమ్మని చెప్పింది అక్క అని చెప్పి అనగానే విజిటింగ్ కార్డులో మొబైల్ నెంబర్ పల్లవి చూసిన తర్వాత పల్లవి ఫోటోని చూపించి తినేనా అని అనగానే అవునక్క తినే తినే, ఆ రోజు అమ్మకు యాక్సిడెంట్ చేసిందే కాకుండా గుడి దగ్గరికి కూడా రమ్మని ఫోన్ చేసింది తినే అక్క తినే అని అనగానే అప్పుడు మన పల్లవికి మ్యాటర్ అంతా పూర్తిగా అర్థమైపోతుంది. ఇది పల్లవి చేసిందే ఇదన్నమాట అని చెప్పేసేసి, తమ్ముడు నువ్వు అమ్మని జాగ్రత్తగా చూసుకో, నాకు ఇంపార్టెంట్ టైం, నాకు ఇంకో ఇంపార్టెంట్ వర్క్ ఉంది అని చెప్పేసేసి పోలీసులను కలిసి అట్నుంచటు అవని ఇంటికైతే వెళ్ళిపోతుంది కదా. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా భరత్ నిర్దోషి అని నిరూపించడానికి నాకు మంచి అవకాశం దొరికింది. ఎందుకంటే గుడి ఎదురుగా ఒక సీసీ కెమెరా ఫుటేజ్ ఉందని పోలీసులు చెప్పారు. ఆ ఫుటేజ్ ఆధారంగా పూర్తి నిజాలన్నీ కూడా బయటపడుతున్నాయి. ఇంకొన్ని గంటల్లో అయితే ఇక భరత్ నిర్దోష కాదా అన్నది మీ అందరూ తెలుసుకోబోతున్నారు అని చెప్పేసి అవని అయితే చెప్తుంది. అప్పుడు తన మావయ్య గారు, చూడమ్మా అవని, ఇప్పుడు నువ్వు ఇదంతా చెప్తున్నావు, కానీ అందుట్లో భరతే తప్పు చేశాడని తెలిస్తే మాత్రం ఆ తర్వాత నువ్వు తప్పకుండా శిక్షను అనుభవించి తీరాల్సిందే అని వాళ్ళ మావయ్య గారు మరోసారి అయితే శిక్షను అయితే గుర్తు చేస్తూ ఉంటారు. అయితే ఇదంతా వినేసిన పల్లవి, అమ్మో, సీసీ కెమెరా ఫుటేజ్ ద్వారా పోలీసులు నేను పెట్టించిన మనుషులే కావాలని చెప్పేసేసి చున్నీ లాగారని, భరత్ ఏ తప్పు లేదని నిరూపించేస్తే అప్పుడు పూర్తిగా మా సంగతి బయటపడిపోతుంది. పోలీసులు వాళ్ళని రెండు దెబ్బలు వేపిస్తే పూర్తిగా నా పేరు చెప్పేస్తాడు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు అని చెప్పేసేసి ఇక వెంటనే పల్లవి బయటకైతే వెళ్తుంది. బయటకు వెళ్ళి వాళ్ళిద్దరూ ఎక్కడ ఉన్నారు, వాళ్ళిద్దరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పోలీసులు కనుక పట్టుకుంటే పల్లవి పేరు మాత్రం చెప్పొద్దు అని చెప్పేసేసి వార్నింగ్ ఇవ్వటానికైతే వెళ్తుంది. వాళ్ళకి అలాగే వార్నింగ్ కూడా ఇచ్చేసేసి ఇక సైలెంట్గా వచ్చేసి వాళ్ళ నాన్నకు జరిగింది కూడా అంతా కూడా చెప్పేస్తుంది. ఇక ఈవినింగ్ అవుతుంది. పోలీసులు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారా అని చెప్పేసేసి వెయిట్ చేస్తూ ఉంటుంది మన అవని. మరోపక్క పోలీసులను కూడా ఇంటికి రానివ్వకోకుండా, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా మన పల్లవి మొత్తానికి అంతా మేనేజ్ చేసేస్తుంది. తన మావయ్య గారు ఇచ్చిన సమయం 24 గంటలు కూడా సమయం గడిచిపోవటంతో ఇంట్లో ఉన్న అందరి మధ్యలోనే ఇక రాజేంద్ర ప్రసాద్ వచ్చేసేసి అవనిని నిలదీయటం జరుగుతుంది. నువ్వు 24 గంటల సమయంలో నిరూపించుకుంటాను అన్నావు, ఏం నిరూపించుకున్నావు చెప్పు అని అనగానే, అంటే మావయ్య గారు అది నిజానికి భరత్ నిర్దోషే మావయ్య గారు, భరత్ అసలు ఏ తప్పు చేయలేదు, భరత్ అసలు అటువంటి వాడు కానే కాదు మావయ్య గారు అని అనగానే, 100కి 100 సార్లు భరత్ అటువంటి వాడు కాదు అంటున్నావు, మరి ఆ రోజు నా కూతురు చున్నీ పట్టుకుని లాగింది ఎవరు, వాళ్ళ నిజస్వరూపం కూడా తెలియాలి కదా, చెప్పు, లేకపోతే నువ్వు నిరూపించుకోకపోతే తక్షణమే ఇప్పుడే నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోవలసి ఉంటుంది అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ చెప్పంగానే పల్లవి ముఖం ఒక్కసారిగా 100 క్యాండిల్ బల్బులాగా వెలిగిపోతూ ఉంటుంది. ఇక అందరూ పల్లవి కాకుండా మన అవనికి సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా పల్లవి మావయ్య గారు మాటని ఎదుర్కొన్నావు, అనవసరంగా వెళ్ళి భరత్ను విడుదల చేశావు, ఇప్పుడు చూడు ఇంటి నుంచి ఏకంగా వెళ్ళిపోతున్నావు, 24 గంటల సమయం కూడా అయిపోయింది అని పల్లవి అంటూ ఉంటుంది. అయితే భరత్ నిర్దోషి కాదు, భరత్ నిర్దోషి కానే కాదు బావగారు అని చెప్పేసేసి ఒక్కసారిగా మన చక్రధర్ అయితే అక్కడికైతే వస్తారు. చక్రధర్ రాగానే పల్లవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, భరత్ నిర్దోషి కాకపోవడం ఏంటి అని అనగానే, అవును భరత్ ఏ తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్ళు నా దగ్గర ఉన్నారు అని చెప్పేసేసి ఇక వాళ్ళని తీసుకొని వచ్చి ఈడ్చుకు వచ్చి వాళ్ళ దగ్గర అయితే పడేస్తారు. ఈ అమ్మాయి చున్నీనే కదా లాగారు, మర్యాదగా ఈ అమ్మాయికి సారీ చెప్పండి, క్షమాపణ చెప్పండి, కాళ్ళ వేళ్ళ పడండి, ఇకనైనా మీరు మంచిగా బతుకుతారు, లేకపోతే తెలిసిందే కదా జైల్లో చిప్పకూడు తింటారు అని చెప్పేసి అనగానే, అసలు వీళ్ళు ఎలా లాగటం ఏంటి అని అనగానే పోలీసులు ఇన్స్ట్రాగేషన్లో సీసీ కెమెరాల్లో లాగిన వాళ్ళు వీళ్ళే అని చెప్పేసేసి చక్కగా క్లియర్గా కనిపిస్తుంది. అంతేకాదు ఇక కావాలని వీళ్ళు లాగి ఆ చున్నూని అభంశుభం తెలియని ఆ భరత్ చేతిలో కూడా పెట్టడం జరిగింది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మొత్తానికి కూడా ఆ వీడియో కూడా బయటకు రావటంతో మమ్మల్ని క్షమించండి, ఏదో ఆకతాయికంగా చేశాం అని చెప్పేసి అనగానే వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను, మీకెందుకు, మీ పేరు బయటకు రావద్దు, బిజినెస్ మ్యాన్ కూతురు గురించి అందరూ కూడా తప్పుగా మాట్లాడుకుంటూ ఉంటారు, కాబట్టి ఈ విషయాన్ని ఆడపిల్ల విషయం కదా ఇక్కడితో వదిలిపెట్టేస్తే మనకే మంచిది అని చెప్పేసేసి వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే, అవునండి అన్నయ్య గారు చెప్పింది నిజమేనండి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ వైఫ్ కూడా అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసేసి వాళ్ళకు నేను తగిన బుద్ధి చెప్తానని చెప్పేసేసి పదండ్రా పదండి వెళ్ళిపోదాం పదండి అని అనగానే ఒక్క నిమిషం ఆగండి బాబాయ్ గారు అని చెప్పేసేసి మన అవని అయితే అంటూ ఉంటుంది. ఏంటమ్మా అవని అని అనగానే, ఈరోజు నా కాపురం నిలబెట్టారు మీరు, మీకు చేతులెత్తి మొక్కుతున్నాను అని అనగానే, అరెరెరే ఏంటమ్మా, ఎందుకమ్మా నాకు చేతులెత్తి మొక్కడం దేనికి చెప్పమ్మా, ఇది కేవలం చిన్న సహాయం అంతే అని అనగానే, లేదు బాబాయ్ గారు, నిజంగానే నాకు నాకు కన్నవాళ్ళు ఎవరో తెలిసినా తెలియకపోయినా నాకు ఈరోజు నిజంగా కూతురు జీవితాన్ని కాపాడిన తండ్రిలాగా కనిపిస్తున్నారు బాబాయ్ మీరు. మీకు నిజంగానే చేతులెత్తి మొక్కుతున్నాను అని చెప్పేసి అవని అయితే లోపలికి వెళ్ళిపోతుంది. తండ్రిలా కనిపించడం ఏంటి, ఫ్లూలో నిజమే ఒప్పుకున్నావు, నిజంగా తండ్రినే కదా అని చెప్పేసి చక్రధర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక చక్రధర్ రౌడీలను తీసుకొని వెళ్ళిపోతూ ఉండగా ఇక తన కూతురు వెళ్ళి, పల్లవి ఏం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందో నాన్న, ఆ అవనిని ఈ ఇంటి నుంచి గెంటేయాలని చెప్పేసేసి ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నాను, ఇన్నాళ్ళకి కరెక్ట్గా నాకు దొరికింది అనుకునే లోపల మొత్తానికి నిజం నిర్భయతంగా ధర్మాన్ని కాపాడాలి, ఆ ధర్మే మనల్ని రక్షిస్తుంది అన్నట్టుగా పెద్ద నిజాయితీపరుడుగా సత్య హరిశ్చంద్రుల్లా తీసుకొని ఇంటికి వచ్చి అన్ని నిజాలు చెప్పేశావు, నీకేమైనా బ్రెయిన్ పనిచేయటం లేదా నాన్నా అని అనగానే, కూల్ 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 అమ్మా పల్లవి, నాకు బ్రెయిన్ పని చేస్తుంది అని అనగానే, మరి ఎందుకని చెప్పేసి ఈ రకంగా చేశావు అని అనగానే, నీకో విషయం చెప్పమంటావా, ఆల్రెడీ ఈ ఇద్దరు ఎక్కడ ఉన్నారు ఏంటి అన్నది పూర్తిగా తెలిసేసుకుంది. మనం తెచ్చినా తేకపోయినప్పటికీ కూడా వాళ్ళందరితోనూ ఫుల్ కమ్యూనికేషన్లో ఉంది. ఒక 5 నిమిషాలు అటో ఇటో అవుతుంది అంతే తప్ప తన భరత్ ఏ తప్పు చేయలేదు, వీళ్ళిద్దరూ చేశారని నిరూపిస్తుంది. అదేదో ముందుగా నేనే తీసుకొని వచ్చి నిరూపించేశానే అనుకో, మన మీద మంచి ఒపీనియన్ ఉంటుంది. అంతేకాదు ఇప్పుడు వీళ్ళని జైలుకి పంపిస్తే జైలుకి వెళ్ళిన తర్వాత వీళ్ళు నా పేరు నీ పేరు చెప్తారు. అదే ఇప్పుడు నేను తీసుకొని వచ్చాను కాబట్టి నా పేరు నీ పేరు బయటకు రాలేదు, గుర్తు పెట్టుకో అని అనగానే, సర్లేండి ఏదో అనుకుంటే ఏదో అయ్యింది అని చెప్పేసి అనగానే, సరే అయితే నువ్వు ఇంకా దీని గురించి ఎక్కువ ఆలోచించొద్దమ్మా, ఆ అవనిని ఎలా దెబ్బ కొట్టాలన్నది నేను కూడా ఆలోచిస్తాను కదా, వెళ్ళు వెళ్ళు లోపలికి వెళ్ళు అని చెప్పేసేసి ఇక ఆ ఇద్దరు చిల్లర రౌడీలను తీసుకొని చక్రధర్ అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత తన ఫ్రెండ్ తోటి కలిసి డ్రింక్ చేస్తూ ఉంటాడు కదా, ఏంట్రా ఏం చేసావురా నువ్వు ఈరోజు, నువ్వు అవని లైఫ్ని కాపాడావా, నేను ఆశ్చర్యపోతున్నానురా, అయినా అవని లైఫ్ని కాపాడడానికి నీ కూతురికి చెప్పిన రీజన్ నిజమేనా అని అనగానే, కూతురికి చెప్పిన రీజన్ నిజమే, అది ఒకవైపు, మరోవైపు ఇంకో కోణం కూడా ఉంది. ఇప్పుడు నేను అసలైన వాళ్ళను తీసుకొని రాకపోతే ఆ భరత్ను మళ్ళీ జైల్లో తప్పకుండా వేస్తారు. భరత్ జైలుకు వెళ్ళిపోయిన తర్వాత మీనాక్షి ఒంటరిది అయిపోతుంది. ఇప్పుడు మీనాక్షిని చూసుకోవడానికి కొడుకు ఉన్నాడు. అదే కొడుకు జైలుకు వెళ్ళిపోతే ఇక మొత్తం కూడా అవనీనే చూసుకోవాలి. అవనీకి తల్లి ఉందని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మెల్లమెల్లగా తెలిసిపోతుంది. ఒకవేళ నాకు అడ్డుగా వస్తుందని చెప్పేసేసి మీనాక్షి ప్రాణాలను తీసేద్దామే అన్నామే అనుకో, చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా కొడుకు చేయాలి. కానీ కొడుకు అప్పుడు జైల్లో ఉంటాడు. అలాంటప్పుడు అవనీనే కొడుకుగా కూతురుగా అన్నీ చేస్తుంది. తన తండ్రి ఎవరన్నా తెలుసుకోవాలని ఇంకాస్త ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జరక్కోకుండా ఉండాలి అన్నా, ఏ ఒక్కరికి కూడా జీవితంలో మున్ముందు నిజ నిజాలు తెలియకోకుండా ఉండాలి అంటే ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండాలి. అందుకని ఈ రకంగా చేశాను అని అనగానే, సరే సరేలే, నువ్వు ఎన్ని చెప్పినా కూడా నాకెందుకనో రక్త సంబంధం కాబట్టి ఒక పక్క కొడుకుని మరో పక్క కూతుర్ని కాపాడుకున్నావేమో అనిపిస్తుంది అని అనగానే, నీకు అలా అనిపిస్తుంటే నేను ఏమీ చేయలేను అని చెప్పేసి చక్రధర్ అయితే అంటూ ఉంటాడు. మరి రేపొద్దున నువ్వే తన తండ్రివని తెలిసిపోతే ఏం చేస్తావు అని అనగానే, అప్పటిదాకా తెలిసేటట్టు చేస్తానా ఏంటి? ఈ లోపల మీనాక్షి ప్రాణాల్ని తీసేస్తే నిజం అక్కడితోనే భూతాపితం అయిపోతుంది. మీనాక్షి బ్రతికే అంతవరకు మాత్రమే నిజం బ్రతుకుతుంది. అదే మీనాక్షి చచ్చిపోతే నిజం కూడా చచ్చిపోతుంది. జీవితంలో వాళ్ళిద్దరికీ తండ్రిని నేనే అని ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియదు. అప్పుడు ఈ బిజినెస్ రంగంలో నా భార్య దగ్గర, నా కూతురు దగ్గర నేను ఎప్పుడూ కాలర్ ఎగరేసుకుంటూ జీవితంలో బిజినెస్లో నెంబర్ వన్గా దూసుకుపోవచ్చు అని చెప్పేసి చక్రధర్ డ్రింక్ చేస్తూ తన ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఆరాజ నిద్రపోతూ ఉంటుంది. అవని దగ్గరికి అక్షయ్ అయితే వస్తాడు. అక్షయ్ వచ్చేసేసి చేతులు పట్టుకుంటూ I'm sorry అవని అని చెప్పేసి రానున్న ప్రోమోలో చెప్తూ ఉంటే, అదేంటండి బయట వాళ్ళకి చెప్పినట్టు నాకు సారీ చెప్తున్నారు అని అవని అంటూ ఉంటుంది. అక్షయ్ అవనితో ఇంతకాలం కొంచెం మొహమాటంగా మాట్లాడుతూ ఉంటాడు కదా, కానీ ఒక నిర్దోషికి శిక్ష పడుకోకుండా అవని కాపాడగలిగింది అని చెప్పేసేసి జీవితంలో అవని ఏం చేసినా దానికి ఒక కారణం ఉంటుందని తెలుసుకొని అవనితోటి కొంచెం ప్రేమగా మూవ్ అవుతూ మాట్లాడుతూ ఉంటాడు అక్షయ్. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో తన తండ్రి ఇంతలా మారడానికి గల కారణం ఇక ఆ బిడ్డలకు తన తండ్రి అని, తన తండ్రికి మరో ముందు భార్య ఉందని చెప్పేసేసి ఇవన్నీ కూడా మన పల్లవి రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతే ఏం చేయబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.